నమస్కారం హరీష్ గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు హరీష్ గారు?
All good, how are you?
Yeah, I'm good అండి. హరీష్ గారు, emotional loneliness అసలు ఎందుకు వస్తుంది? అసలు ఎందుకు అలా ఫీల్ అవుతూ ఉంటారు?
యా, ఈ మధ్య ఎక్కువ ఈ అలోన్నెస్ వల్ల లోన్లీగా ఫీల్ అయ్యి, డిప్రెస్డ్గా ఫీల్ అయ్యి ఇవి ఎక్కువ అవుతున్నాయి. ఇందులో కొన్ని హైలైట్ కీ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ వచ్చేసి loneliness క్రానికా కాదా ఆర్ క్లినికల్ కండిషన్గా మారుతుందా లేదా చెక్ చేసుకోవాలి.
ఓకే.
కొంతమందికి అన్నీ బాగున్నా క్లినికల్లీ సైకాట్రిక్ ప్రాబ్లం ఉంటే ఇట్లా అలోన్గా ఫీల్ అవుతారు. వాళ్ళు కంపల్సరీ చెక్ చేయించుకోవాలి, కంపల్సరీ సైకాట్రిస్ట్ని విజిట్ అవ్వాలి. అలా కాకుండా ఈ మధ్య నన్ను అర్థం చేసుకోవట్లేదు అనే దాని నుంచి emotional loneliness is dangerous.
Okay.
చాలామంది నన్ను అర్థం చేసుకోరేంటి అనే దాంట్లో సైలెంట్ అయిపోయి లోన్ అయిపోతారు. ఇది చాలా చాలా మంది అర్థం చేసుకోవాల్సిన పని ఏంటంటే, నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడానికి ఈ భూమి మీద పుట్టలేదు. నన్ను అర్థం చేసుకోండి అని Einstein E is equal to M C square రాయలేదు. ఆయన రాసి వెళ్ళిపోయాడు. ఇంకా ఇప్పటికీ మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. సో పాయింట్ ఏంటంటే, మనము అర్థం చేసుకోవాలి అని అందరినీ కోరుకోలేము. ఎందుకంటే అందరికీ నీ మానసిక స్థితి ఉండదు. ఇప్పటికీ కూడా మన భగవద్గీత పుస్తకం తీస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అర్థమవుతుంది. భగవంతుడు చెప్పిన భగవద్గీతే మనకు అర్థం కావడానికి అంత టైం పడుతుంది. నీ మైండ్లోకి ఎవరో దూరి నువ్వేదనుకుంటున్నావో నీకు తగ్గట్టుగా అర్థం చేసేసుకోవాలి అంటే ఎందుకు ఎవడు మాత్రం అర్థం చేసుకుంటాడు? ఈ పాయింట్ తెలిస్తే ninety nine percent problem solve అయిపోతాయి. చాలామందికి అర్థం కాంది ఏంటంటే, మానసికంగా ఈ ఎమోషనల్ లోన్లీనెస్కి కారణం నన్ను అర్థం చేసుకోడు, మా ఆయన నన్ను అర్థం చేసుకోడండి. ఎందుకు అర్థం చేసుకోవాలి? నేను ఎందుకు అర్థం చేసుకోవాలి అసలు? ఆయన లైఫ్ ఆయనకు ఉంది. నీకు అంతగా నచ్చలేదు చెప్పావు, ఒకసారి చెప్పావు, రెండుసార్లు చెప్పావు, మూడు సార్లు చెప్పావు, తర్వాత డెసిషన్ తీసుకోవాలి. అంత బాధ పెడుతుంటే కానీ అర్థ బాధ పెట్టి అర్థం చేసుకున్నంత సీన్ ఉండదు. బట్టలు పడేశారని, గిన్నెలు సరిగ్గా ఎత్తలేదని ఇందులోనే ఉంటారు. సో my point is, ఎవరో అర్థం చేసుకోవాలి అని ప్రయత్నించిన రోజులు డిప్రెషనే, వరియే, లోన్లీనెస్సే. నాకెవ్వరూ నన్ను అర్థం చేసుకోరండి. ఇది ఫస్ట్ థింగ్ emotional loneliness రావడానికి గల కారణం. సెకండ్, డిస్కనెక్టెడ్ ఫీల్ అవ్వడం. నన్ను ఎవ్వరూ మెచ్చుకోవట్లేదు, నన్ను ఎవ్వరూ అప్రిషియేట్ చేయట్లేదు, నాకు నాకు రావాల్సినంత కనెక్టెడ్నెస్ రావట్లేదు is wrong. Okay, ఇలా అనుకున్నన్ని రోజులు బాధపడతాం. ఇప్పుడు మనం ఒకటి చేస్తాము, అవతల వాడికి వేరే ఒపీనియన్స్ ఉండొచ్చు, దాన్ని అర్థం చేసుకోకపోతే నేను అలోన్గా, నన్ను అందరూ వదిలేశారు, నేను ఒక్కడనే అయిపోయాననే ఫీలింగ్ ఉంటుంది. సో ఎవరి ఎవరి కనెక్షన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి లెవెల్ ఆఫ్ కనెక్షన్స్ వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఉంటారు. మనకి దానితో సంబంధం లేదు. Is a very higher level of understanding, higher state of living.
సో కాన్షియస్నెస్లో కూడా మన మైండ్లో కాన్షియస్గా ఉన్నప్పుడు ఈ లేయర్స్ ఉంటాయి. అందులో first layer is comparative consciousness. నేను ఇలా అనుకున్నాను, నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఈ మొత్తం ఈ హౌస్ హోల్డ్ గొడవలన్నీ దీంతోనే ఉంటాయి. ఆ మాత్రం తెలీదా నీకు, నేను ఈ డ్రెస్ వేసుకొచ్చానంటే అర్థం చేసుకోలేవా, ఆ ప్లేట్ అక్కడ పెట్టావంటే నాకు ఆ మాత్రం అర్థం కాదా, ఈ టైప్లో. అర్థం అవ్వద్దు, వద్దు. మేము చెప్తాం. చాలా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మూడు రకాలుగా స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ సైకలాజికల్ రోగం వస్తుంది వీళ్ళకి అని తెలియాలంటే ఫస్ట్ పాయింట్ మైండ్ రీడింగ్ అనే ఒక రోగంతో స్టార్ట్ అవుతుంది. Mind reading, over thinking and ఆ ఓవర్ థింకింగ్ని దాటి పైకి వెళ్ళిన కంపల్షన్. ఈ మూడిటి ద్వారానే ఏ సైకలాజికల్ ప్రాబ్లం అయినా వస్తుంది. ఫస్ట్ మైండ్ రీడింగ్. అవతల వాడు నా గురించి వాడి మైండ్లో వాడు ఏమనుకోవాలో నేను ఆలోచించి పెడతాను. నేను మంచివాడిని అనుకోవచ్చు కదా, ఈ టైప్. వాడి మైండ్లో నేను ఎలా ఉండాలో ఒక పిక్చర్ తయారు చేసి వాడి మైండ్లో కూర్చోబెట్టి వాడు అలా అనుకోనందుకు నేను బాధపడుతాను. నేను ఒక మంచి వీడియో చేశా, నా మంచి వీడియోని నువ్వు అర్థం చేసుకోవట్లేదేంటి అంటే, నేను ఎలాంటి వీడియో చేశానంటే నీ మైండ్లో అది నువ్వు మంచి అనుకోవాలని వీడియో చేస్తాను. It will always be disaster. ఏమో నేను చెప్పిన కాన్సెప్ట్ నచ్చకపోవచ్చు, వారు నేను నేను అనుకున్నట్టు వాళ్ళకి నా మోటివేషన్ అవసరం లేకపోవచ్చు. They may be watching a horror cinema కదా. కానీ నేను ఎప్పుడైతే దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేశానో, నన్ను ఎవ్వరు ఇష్టపడరండి, నేను ఏం చెప్పినా వేస్ట్ అండి అని అవుతుంది. బట్ పీపుల్ ఈ కనెక్టెడ్నెస్ని ఎక్స్పెక్ట్ చేసిన రోజులు లోన్ అయిపోతారు, అలోన్ అయిపోతారు. No one truly understands me అండి, నేను ఏం చేస్తున్నా వాళ్ళ మంచి కోసం అన్న విషయం అర్థం కావట్లేదు. చాలామంది తల్లిదండ్రులు బాధపడేది, నా నేను వాళ్ళ పిల్లల కోసమే కదా ఇంత త్యాగం చేసింది, ఆ మాత్రం అర్థం చేసుకోడేంటి నా కొడుకో కూతురు. వద్దు, చేసుకోరు, వాళ్ళు చేసుకోవడానికి పుట్టలేదు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడైనా సరే మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు మనకు ఎక్స్పెక్టేషన్ రావడం సహజం, అది ఒక లిమిట్ వరకు పెట్టుకోవడం నిజంగా ఇంపార్టెంట్. అలోన్గా ఫీల్ అవ్వడానికి గల కారణం, ముఖ్య కారణము, ఎంటైర్ మన లైఫ్ అంతా వాళ్ళ మీద పెట్టేసేసి ఆ మొత్తం ఎనర్జీ అంతా వాళ్ళ మీద స్పెండ్ అయిపోయాక మన దగ్గర ఏం మిగలక ఎలోన్ అయిపోతాం. నేను చూసాను ఒక అబ్బాయిని, ఒక్కగానొక్క కొడుకు, వాడిని కష్టపడి కష్టపడి చదివించి చదివించి వాడి కోసం అన్నీ చేసి, ఇంకా లిటరల్లీ ఎగ్జామ్ హాల్కి వెళ్తుంటే వాడు ఎట్లా బుక్ చదువుతూ ఉంటాడు, ఇలా నోరు తెరిస్తే అట్లా నోట్లో ఇట్లా జ్యూస్ ఇట్లా నోట్లో జ్యూస్ పోసి ఇట్లా ఇట్లా తుడుస్తున్న వాడు చదువుకుంటుంటాడు. అంత ప్యాంపర్డ్గా పెంచిన అబ్బాయి అమెరికాకి వెళ్ళాక ఫోన్ ఆఫ్, స్విచ్ ఆఫ్ చేస్తాడు. నేను మీతో మాట్లాడదలుచుకోలేదు, మీరు నన్ను ఇంత టార్చర్ పెట్టారని మాట్లాడను.
వీళ్ళ ఇంట్లో అమ్మా నాన్న అయితే ముసలి వాళ్ళు ఏజ్డ్ అయిపోయి సిక్స్టీ సిక్స్టీ ప్లస్, వాళ్ళు ఇంకెంత డిప్రెషన్ అంటే మాకెవ్వరూ లేరు, ఇంకెవరి కోసం బతకాలి అని దానికి. ఇద్దరు wife and husband about to commit suicide, ఎవరి ద్వారానో నాకు తెలిసి నా దగ్గరకు వచ్చారు. పాయింట్ is, నీ ఎనర్జీ మొత్తం తీసుకెళ్ళి ఒకళ్ళ మీద పెట్టేశావు, which will always end up in trouble, always. అందుకని ఒక దాని మీద నీ మొత్తం ఎనర్జీ ఫోకస్ పెడితే అది లేకపోతే you are alone. ఏం చేయాలని ఇది ఒక ఒక టైప్ ఆఫ్ ఆస్పెక్ట్. రెండో సైడ్ చెప్తా, we are always alone. నీ లోపలికి ఇంకోటి రాలేడు. You can never be two. ఒకడే, మనం ఒక్కళ్ళమే బ్రతకాలి, ఒక్కళ్ళమే వెళుతూ ఉండాలి. There is no one in this universe who can come with you. రాలేరు. ఈ విషయం తెలియడానికి చాలా ఎంతో స్ట్రెంగ్త్ కావాలి. That we are alone. నీకు నొప్పి వచ్చిందనుకో, నువ్వే అనుభవించాలి, ఇంకెవడు రాడు అనుభవించడానికి. నీకు మానసిక నొప్పి వచ్చిందనుకో, నువ్వే అనుభవించాలి, ఇంకోడు రాడు తోడు తీసుకోవడానికి. We are always alone. ఆ అలోన్నెస్ని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ that అలోన్గా ఒక్కడనే ఉన్నా హ్యాపీగా ఉంటాను అని ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడైతే ఎమోషనల్గా లోన్ అయిపోయి నాకు ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు అంటామో, నీకు రియల్ లైఫ్ ఆఫ్ సెన్స్ అర్థం కాలేదు. There is nothing two in this universe. ఈ యూనివర్స్ మొత్తములో ఉండే అన్ని పార్టికల్స్ ఎతకండి, అన్ని పార్టికల్స్లోంచి ఎనర్జీ తీయండి, అన్ని ఎనర్జీ ఓ చోట పెట్టండి, అన్నీ సేమ్గా ఉంటాయి. You are same with the universe. There is nothing two. రెండవది లేదు, రెండోది అనేది లేదు. So you can never be alone. You are always watched, always together. ఇది నిజం, సత్యం. ఇంకో థర్డ్ లెవెల్ చెప్తా మీకు. ఇది emotional loneliness, single loneliness. The other third level చెప్తాను. ఎప్పుడైతే మనం అలోన్ ఫీల్ అవుతున్నామో మనకి బిగ్ పిక్చర్ అర్థం కాలే. దట్ నువ్వు ఎక్కడ ఉన్నా నీ పాపం పుణ్యం మంచి చెడు అన్నీ క్యాలిక్యులేట్ అయిపోయి నీకు కర్మ రూపంలో యాడ్ అయిపోతూ ఉంది. You are never alone. నిన్నన్ని ఫోర్సెస్ చూస్తూ ఉంటాయి, మొత్తం అన్ని ఫోర్సెస్ నిన్ను చూస్తూ ఉంటాయి. నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అన్నీ రికార్డెడ్. ఎంత ఫోర్స్ చూస్తుంది తెలుసా? ఎక్కడో తెలియకుండా నీకు ఏ ఏ ఏ ఏరియా నుంచి వచ్చిందో వచ్చే ఒక ఆక్సిజన్ నిన్ను బతికించాలని ఇప్పుడు లోపలికి వెళ్ళి నీ లంగ్స్లోకి వెళ్ళి ఆల్వియోలోకి వెళ్ళి అబ్జార్బ్ అయిపోతుంది. నిన్ను బతికించడానికి ఎక్కడి నుంచో ట్రావెల్ చేసి వచ్చింది అది. So that's how you are always connected. You can never be alone. దీని మీద ఒక ఐదు నిమిషాలు మెడిటేట్ చేయండి. Just five minutes ten minutes that exchange your energy. You are never alone. ఎప్పటికీ అలోన్ కారు. వాడెవడో వెళ్ళిపోయి ఉంటాడు, వీడెవడో వదిలేసి ఉంటాడేమో కానీ you are never alone. There is someone who is always watching you from cosmos, always.
ఈ స్పృహతో బ్రతకాలి. దట్ నన్ను ఎవరు నన్ను ఒకరు చూస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు. నిజంగా నేను ఎవరన్నా అటు సైడ్ ఇంక్లినేషన్ ఉంటే నేను భువర్లోక గమనం అని చెప్పి ఒక సిరీస్ చేస్తాను. భువర్లోక గమనం బ్యూటిఫుల్గా ఉంటుంది. దాంట్లో when you throw yourself up, ఈ బాడీ నుంచి సెపరేట్ చేసి బయటకు పంపించినప్పుడు you see ఎంతోమంది కాంతి జీవులు, లైక్ నక్షత్ర లోకాలు, ఎన్నో రకాల లోకాల్లోంచి మనలోని పార్టికల్ ఉంటుంది అక్కడ. That star dust మన లోపల ఉంటుంది, అలాంటిది అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. So you are all universally connected. So you can never be alone. కానీ ఈ మనకు రావాల్సిన ఎమోషన్స్, ఆ ఎమోషన్కి నన్ను అర్థం చేసుకోడు అనే చిన్న లోకంలో ఉండిపోతాం. మా ఆయనండి, నేను ఆయన కోసం బాక్స్ సర్దిస్తే తినలేదండి. సో నువ్వు తీసుకుందినే, టెన్షన్ పడకు. నిజంగా చెప్తున్నాను, ఒక రోజు రెండు రోజులు ఎన్ని రోజులు బాధపడతావు, how many days అనేది ఇంపార్టెంట్. ఓకే, ఇది పర్సీవ్డ్ నేను మంచి మంచివాడిని ఆర్ మంచిదాన్ని అనే దాని నుంచి బయటకు రావాలి. నేను అలా బాధపడితే అదేదో మంచిగా చూపిస్తారు. కాదు కాదు, నీ మంచితనం ఎవడు గుర్తించాల్సిన పని లేదు. నువ్వు మంచిగా ఉండు, నువ్వు వండి పెట్టాలి వండి పెట్టు, నువ్వు చదువుకోవాలి చదువుకో, నువ్వు వాళ్ళ కోసం ఏదైనా చేసి పెట్టాలి చేసి పెట్టు, అంతే. వాళ్ళ నుంచి తిరిగి ఎక్స్పెక్ట్ చేసావు, ఆ లోన్ అయిపోతావు. అది emotional loneliness. హోప్ నేను చెప్పింది ఎక్కడో చోట సింక్ అవుతే హెల్ప్ అవుతుంది.
నమస్కారం అండి.